ఓం శ్రీమాత్రే నమః. మన దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో అమ్మవారి సందేశం అండి. మన అమ్మవారు ఏమంటున్నారంటే, బిడ్డ నిన్ను ఏడిపించే వాళ్ళ ఆటలు కట్టిస్తాను, నేను చెప్పేది ఒక్కసారి వినమ్మా అని అయితే మన దుర్గమ్మ తల్లి మనందరి కోసం ఏదో కొత్త సందేశం అయితే తీసుకువచ్చారండి. మరి అమ్మవారు ఇలా ఎందుకంటున్నారో అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్లో ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన అమ్మవారు ఏమంటున్నారో తెలుసుకుందాము. బిడ్డ, నువ్వు ఎంత నిజాయితీగా ఉన్నావో నాకు తెలుసు, ఎంత అనుకూలంగా ఉన్నావో నాకు తెలుసు. ఎవరిని బాధ పెట్టకుండా, ఎవరి జోలికి వెళ్లకుండా నీ జీవితం నువ్వు జీవిస్తున్నావు. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను చుట్టుముట్టి ముఖ్యంగా ఒక వేడుకలా చూస్తున్నారు. చూసేదానితో ఆపకుండా హేళన చేస్తున్నారు కదా. ఒక దెబ్బ కొడితే నువ్వు ఓర్చుకుంటావు, కానీ మాటలతో తోటాల్లా పొడుస్తున్నారు. నిన్ను చితక్కొట్టే ఆయుధంగా వాళ్ళ నాలుక పనిచేస్తుంది కదమ్మా. నిప్పులాగా మాట్లాడే మాటల వేడికి కాలిపోతున్నావు. ఎన్నిసార్లు ధైర్యంగా ఉండాలి అని ప్రయత్నించినా సరే ఒక్కొక్కసారి నీకు కన్నీరు కంపల్సరీ అవుతుందమ్మా. అందరినీ నవ్విస్తూ అందరితో కలిసి ఆనందంగా ఉంటావు, కానీ కొన్నిసార్లు కొందరు నీకు కలిగించే బాధ, కష్టం నిన్ను మార్చేస్తుందమ్మా. నిన్ను నీ ప్రేమని చిన్నచూపు చూసినప్పుడు నువ్వు పడే వేదన వల్ల నీ శక్తిని కోల్పోతున్నావమ్మా. అప్పుడు కూడా నీ కోపాన్ని కన్నీటి రూపంలో బయటికి వస్తుంది, కానీ ఇతరులని ఏమీ అనవు. మనసారా కోపం అనేది తెచ్చుకోవు కదా. నీ గురించి నువ్వు తలుచుకుంటూ దిగులుగా ఉంటున్నావు. మిగతా వాళ్ళని పట్టించుకుని నీ బాధని వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పవలసిన అవసరం లేదమ్మా. నీ కన్నీటికి కారణమైన ప్రతి ఒక్కరికి కూడా తగిన గుణపాఠాన్ని నేను వాళ్ళకి చెబుతాను. వాళ్ళకైన గుణపాఠం వల్ల వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకునేలా చేస్తాను. జీవితం యొక్క అర్థం, నా అన్న వాళ్ళ యొక్క ముఖ్యార్థం వారికి తెలిసేలా చేస్తాను. కింద పోసిన నీళ్లను జవరలేము, అలాగే మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకోలేము. నీ దగ్గర వదిలిన మాటలకి వారికి అర్థమయ్యేలా చెబుతాను. వాళ్లను, వాళ్ళు చేసే పనులను నాకు అప్పగించమ్మా. వాళ్ళ గురించి నువ్వు కొద్దిగా కూడా ఆలోచించవలసిన అవసరం లేదు. ముగిసిపోయిన కాలం కూడా అంతేనమ్మా. ఒక్కసారి వదులుకున్న కాలాన్ని తిరిగి ఎలాంటి పరిస్థితుల్లోనూ వెనక్కి తెచ్చుకోలేం కదా. అలాగే జరిగిపోయిన కాలం నీకు నేర్పించిన పాఠాలను అర్థం చేసుకో, గుర్తు తెచ్చుకో, విసిరిపాడేసేయమ్మా. ఎప్పుడు దుర్గమ్మ నాకు చెడు చేసే వారికి దండన విధిస్తావు అని నన్ను అడుగుతున్నావు కదమ్మా, నాకు గుర్తుంది తల్లి. నీకు ద్రోహం చేసిన వారికి, అన్యాయం చేసిన వారికి తప్పకుండా శిక్ష విధిస్తానమ్మా.
వారికి అన్నీ అర్థమయ్యేలా చేస్తాను. నా బిడ్డ జోలికి వచ్చిన వారు తప్పకుండా అనుభవించే తీరాలి. చేతలతో చేసే పాపాల కంటే మాటలతో చేసే పాపానికే ఎక్కువ పాపం చేకూరుతుందమ్మా. ఎవరైతే పాపకర్మలు చేస్తారో, ఎవరికైతే ఈ దుర్గమ్మ తల్లి శక్తి తెలియదో వారు చేసిన కర్మకి వారు తప్పకుండా శిక్ష అనుభవించేలా నేను చేస్తాను. అర్థమైంది కదమ్మా? ఈ దుర్గమ్మ గురించి నీకు తెలుసుకున్నావు కదా. నాకంటే నీకు వేరేది ఏమి కావాలి ఈ జన్మకి? నా ప్రాప్తం దొరకని వాళ్ళు పాపకర్మలు మోస్తున్నారమ్మా. నువ్వు ఏమాత్రమూ కూడా బాధపడవద్దు. వాళ్ళ ఆటలను నేను కట్టిస్తాను. తప్పు తెలుసుకునే కాలం తప్పకుండా వస్తుంది. చేసిన పాపానికి దండన అనుభవించే తీరుతారు. ఆ కాలం అతి దగ్గరలోనే ఉంది. నువ్వు అదృష్టవంతురాలివైతే కొద్దిగా ఓపికగా ఉండమ్మా. నీ కళ్ళతోటి నువ్వే చూస్తావు. నిన్ను తొక్కే వాళ్ళ గురించి, నిన్ను మాటలతో బాధ పెట్టే వాళ్ళ గురించి నువ్వు అస్సలు ఆలోచించకు. వాళ్ళని చూసి పరితాపపడు. అయ్యో ఇంకా అమ్మ గురించి తెలియక పాపాలు చేస్తున్నారే అని పరితాపపడు. అమ్మ శిక్ష వేస్తదే, కర్మ అనుభవిస్తారే అని వాళ్ళ వైపు అయ్యో పాపం అని జాలిగా చూడు. వాళ్ళ ఆటలు కట్టిపెట్టే సమయం నేను రాసిపెట్టేశాను. నీ సంతోషకరమైన జీవితాన్ని ఆరంభించమ్మా. నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. ఎందుకంటే నీ తల్లినైన నేను నీ దుర్గమ్మని నిన్ను ఎల్లవేళలా కాపాడుకుంటూ వస్తున్నానమ్మా. నీ దుర్గమ్మ తల్లి తోడు ఉండగా నీకు దిగులు భయము ఎందుకమ్మా? ధైర్యంగా సంతోషంగా ఉండు. ఫ్రెండ్స్, అమ్మవారి సందేశం విన్నారు కదండి. సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ.